కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో పేదలకు భోజనం దుప్పట్లు పంపిణీ కార్యక్రమం. చేబ్రోలు గ్రామం సాయిబాబా మందిరం నందు 2011లో కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున పేదలకు అన్న సంతర్పణ దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ప్రారంభించి గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున 600 మంది పేదలకు అన్న సమారాధన, 600 మందికి దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని చేబ్రోలు గ్రామానికి చెందిన ఓదూరి నాగేశ్వరరావు వీరలక్ష్మి దంపతులు వారి కుమారులు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి అన్న సమారాధన కార్యక్రమానికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, చేబ్రోలు గ్రామానికి చెందిన జనసేన నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమానికి హాజరై పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పేదలకు చాలా మంచి కార్యక్రమాన్ని చేస్తున్న ఓదూరి నాగేశ్వరరావు వీరలక్ష్మి దంపతులను వారి కుమారులను జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, జనసేన నాయకులు, గ్రామ ప్రజలు అభినందించారు. పవన్ కళ్యాణ్ స్ఫూర్తిగా తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నారు అని ఓదూరి నాగేశ్వరరావు వీరలక్ష్మి దంపతులు వారి కుమారులు తెలియజేశారు.
వచ్చండి వచ్చండి. రండి రండి, జరగాల.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి.
పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోలు గ్రామం సాయిబాబా గుడి మందిరం దగ్గర గత 2011 సంవత్సరం నుంచి కూడా ఒక ఇద్దరితో మొదలై ఈ రోజు ఇంతమంది చేరుకోవడం ముందుగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిపిస్తున్న మా నాన్నగారికి, అలాగే మా మమ్మీకి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా, అలానే మా ఊరి పెద్దల సహకారం, వీళ్ళందరూ అండదండలతో మేము ఈ రోజు 2011 సంవత్సరం నుంచి మొదలు పెట్టింది. ఈ రోజు 2025 సంవత్సరం వరకు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ ప్రోత్సాహాన్ని అందిస్తున్న మా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ సాయిబాబా ఆశీస్సులు అందరికీ కూడా మన ప్రజల పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, అలానే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఇచ్చేసిన ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి గారికి, అలానే పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారు, మా పార్టీ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ ఎలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో కూడా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సందర్భంగా ఓదూరి నాగేశ్వర కుటుంబ సభ్యులు గత 14 సంవత్సరాలుగా సాయిబాబా గుడిలో అన్నదానం చేసి పేదలందరికీ కూడా దుప్పట్లు పంచడం జరుగుతుంది. ప్రమాణం ఈ ఏడాది 600 దుప్పట్లు పంచుతున్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమం గత 14 సంవత్సరాలుగా నిరాఘాటంగా సాగుతుంది. వారు వారి కుటుంబ సభ్యుల్ని ఆ సాయిబాబా యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులు వీరందరికీ కూడా ఆ బాబా గారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని మనపూర్వకంగా కోరుకుంటూ, ఇంతటి ఉదాత్తమైన కార్యక్రమం చేస్తున్నటువంటి ఓదూరి నాగేశ్వరరావు, వారి సతీమణి, వారి అబ్బాయి, వారందరికీ కూడా ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.